Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు పెరుగుదల జరిగిందని అందరికీ కూడా తెలుసు. సో వృద్ధాప్య వితంతు పెన్షన్లు అనేటివి ఏడు వేల రూపాయలుగా వస్తున్నాయని కూడా అందరికీ తెలుసు. దివ్యాంగులకు వికలాంగులకు కూడా పన్నెండు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు వస్తున్నాయని కూడా అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఒక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే పెన్షన్లలో కొన్ని మార్పులు అయితే జరిగాయండి. సో ఈ విధంగా ఉండే పింఛన్లు అయితే తీసివేయడం జరిగిందని చెప్పి ప్రభుత్వం నుంచి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారము ఎవరెవరికి పెన్షన్లు తొలగిపోతున్నాయో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా చెప్తాను. లిస్ట్ కూడా మరో కొద్ది రోజుల్లో విడుదలవుతుందండి. లిస్ట్ వచ్చినప్పుడు మీ నేమ్ పెన్షన్ లిస్ట్లో ఉందా లేదా ఎలా చూసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాము. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో దాని మీద క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా వచ్చేటువంటి అప్డేట్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ నుంచి నేను ఒక చిన్న లైక్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో అంత కష్టపడి ఈ యొక్క వీడియోస్ అనేవి రికార్డ్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరు రికా ఈ యొక్క వీడియోకి లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా రీచ్ అవుతుందండి. ఒక హండ్రెడ్ లైక్స్ అయితే ఈ వీడియోకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత పెన్షన్లను ముందుగా పెంచుతామని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అనుకున్నట్లుగానే తొలి సంతకం దానిపైనే చేయడం జరిగిందనమాట. ఇక్కడ పెరిగినటువంటి పెన్షన్లు ఏ విధంగా వస్తాయి అనేది అందరికీ కూడా తెలుసు. సో గత మూడు నెలలుగా ఉన్నటువంటి బకాయిలను తీసుకొని అదేవిధంగా పెరిగినటువంటి పెన్షన్లను కలుపుకొని అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రకారంగా చూసుకున్నట్లయితే వితంతువులకు మరియు వృద్ధులకు సంబంధించి ఏడు వేల రూపాయల వరకు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా దివ్యాంగులకు వికలాంగులకు చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పదహైదు వేల రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టినట్లయితే ప్రస్తుతానికి కొన్ని రకాల పెన్షన్లు అనేటివి తొలగించడం జరుగుతుందని చెప్పి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే పెన్షన్లు అనేటివి కొంతమందికి తొలగించారండి. సో అవి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పలు కారణాల వల్లనైతే మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే తొలగడం జరిగిందనమాట. ముందుగా ఫస్ట్ వచ్చేసి చనిపోయినటువంటి వాళ్ళ యొక్క పెన్షన్లు అనేటివి తొలగించడం జరిగిందండి. సో వెరిఫికేషన్ టైంలో అయితే కొన్ని డిస్ట్రిక్ట్స్ కొన్ని మండలాలు అనేటివి ఆటోమేటిక్గా సెలెక్ట్ అయ్యాయన్నమాట. సో వాటి ప్రకారము ఎవరైతే పెన్షన్స్ అనేటివి సో చనిపోయినటువంటి వాళ్ళైతే ఉంటారో ఈ మూడు నెలల్లో అటువంటి వారి యొక్క పెన్షన్లు అన్నింటినీ కూడా తొలగించడం జరిగింది అనమాట. ఫస్ట్ ఇదే అనమాట చేసేది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా విద్యుత్ వినియోగం చేసినటువంటి వారి యొక్క పెన్షన్స్ కూడా తొలగించడం జరిగిందనమాట. అంటే సో ఈ యొక్క గత మూడు నెలలుగా అయితే మనము ఈ యొక్క ఎలక్ట్రానిక్ వస్తువులు అనేటివి తీసుకుంటాం, ఏసీస్, అదేవిధంగా ఎండాకాలంకి తట్టుకునే విధంగా కూలర్స్ అవి మెయింటైన్ చేయడం జరిగింది కాబట్టి సో వాటిలో ఏదైనా బిల్ అనేది మూడు వందల యూనిట్లు కన్నా ఒక్క మంత్ కనుక వచ్చినట్లయితే తప్పకుండా పెన్షన్ అనేది ఎగిరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ రీజన్ ద్వారా కూడా పెన్షన్ అనేది కట్ అవుతుందండి. ఓకేనా.
అయితే ఈ విధంగా ఒకవేళ మీకు పెన్షన్ కనుక తీసేసినట్లయితే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది, కేవలం ఈ యొక్క విద్యుత్ వినియోగం సంబంధించి మాత్రమే. ఓకేనా? సో నెక్స్ట్ అదేవిధంగా వెరిఫికేషన్ అనేది ఇప్పటికే పూర్తి చేసినట్లు సమాచారము. ఈ వెరిఫికేషన్ భాగంలో ముఖ్యంగా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా సరే ఫోర్ వీలర్ కొన్నా కానీ, అదేవిధంగా ఉపయోగిస్తున్నా కానీ, నెక్స్ట్ అదేవిధంగా ఫ్యామిలీలో ఎవరైనా కానీ income tax payer, government employee కానీ ఉన్నా కానీ సో మీకు పెన్షన్ అనేది ఆపేస్తారండి. జూలై నెలలో పెన్షన్ అనేది రాదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మరో కొన్ని కారణాలు ఉన్నాయి, స్థలానికి సంబంధించిన కారణాలు. సో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో వెయ్యి గజాల కంటే స్థలం కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ పట్టణ ప్రా పల్లె ప్రాంతాల్లో వచ్చేసి భూమి పొలం అనేది మూడు నుంచి ఐదు ఎకరాల మాగాని మెట్ట భూములు కనుక ఉన్నట్లయితే, దానికి మించి కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అనేది తొలగిస్తామని చెప్పి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఈ కారణాల చేత అయితే కొన్ని పెన్షన్లు అనేటివి తొలగించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా వచ్చేసి చనిపోయినటువంటి వారి యొక్క పెన్షన్లు అనేటివి ఆల్మోస్ట్ క్లియర్ చేసేసారనమాట. ఈ గత మూడు నెలలుగా ఎలక్షన్స్కి ముందు ఈ యొక్క జూన్లో కానివ్వండి మరణించినటువంటి వారి యొక్క పెన్షన్లు అన్నింటినీ కూడా తొలగించేస్తున్నారు. సో కొత్తగా కూడా పెన్షన్ కార్డ్స్ అనేటివి ప్రింట్ చేసిస్తారని చెప్పి కూడా సమాచారం అండి. ఎందుకంటే పెన్షన్స్ ఇప్పుడు ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకం కింద అయితే రావడం జరుగుతుంది కాబట్టి కొత్త కార్డులు కూడా ప్రింట్ చేసిస్తారు. కొత్తగా అప్లై చేసుకునేందుకు కూడా వెబ్సైట్స్ అనేటివి ఇంకా అవైలబుల్లోకి అయితే రాలేదన్నమాట. వెబ్సైట్ అవైలబుల్లోకి వచ్చినప్పుడు నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో కాబట్టి వెయిట్ చేయండి, మరికొన్ని రోజులు లిస్ట్ అనేది వస్తుంది త్వరలోనే. ఆ లిస్ట్ వచ్చినప్పుడు అందులో మీ నేమ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్లో నేను మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవన్నమాట పెన్షన్లు తొలగి తొలగించిన దానికి గల కారణాలు. ఈ కారణాల చేత అయితే కొందరివి పెన్షన్స్ అనేటివి ఎగురుతున్నాయన్నమాట. సో రిమైనింగ్ వాళ్ళకి ఒకవేళ మీరు జెన్యున్గా అయి ఉండి కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే మళ్ళీ కూడా మీరు ఈ యొక్క వెరిఫికేషన్కి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించుకునే విధంగా పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని ఎలా చేయాలో కూడా నేను మీకు త్వరలో అప్డేట్స్ అనేటివి తెలియజేస్తాను. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? Thanks for watching.